Hi hello welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి ఆలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మనం చాప్ చేసుకున్న పొటాటోస్ ఇందులో వేసి షాలో ఫ్రై చేయాలి. ఆలు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కకు పెట్టుకున్నాక ఈ ఆయిల్ని తీసి సపరేట్ గిన్నెలో వేసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని సిక్స్ పచ్చిమిర్చి, హాఫ్ కప్ పచ్చి కొబ్బరి ముక్కలు, వన్ స్పూన్ ఉప్పు అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గరిట ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. పోపు వేగాక మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ ఇందులో వేసి వన్ మినిట్ ఫ్రై చేయాలి. పావు స్పూన్ పసుపు. ఇది ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆలు కూడా వేసి మళ్ళీ వన్ మినిట్ ఫ్రై చేయాలి. ఇదే ప్రాసెస్ ఆలూని కుక్కర్లో వేసి చేస్తే అది టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆలు ఆయిల్లో ఫ్రై అయ్యి ఉంటుంది కాబట్టి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, టేస్టీ టేస్టీ కొబ్బరి ఆలు రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe to my channel.